Please do subscribe to Prajabheri News Channel.
నూటికో కోటికో ఒక్కరు ఎప్పుడో ఎక్కడో పుడతారు, అది మీరే మీరే మాస్టారు, మా దైవం మీరే మాస్టారు. సామాన్యుల జీవితాలు మార్గతత్వం కావాలంటే ఆధ్యాత్మికమే ఉన్నత మార్గమని నిరూపిస్తున్న ఏకైక వ్యక్తి ఆకుల నరేష్. వారి కుటుంబం, వారి తల్లిదండ్రులు వారు అయ్యప్ప భక్తులకు ఆదర్శంగా నిలుస్తూ నిజామాబాద్లో ప్రత్యేకత సృష్టిస్తున్నారన్నారు. నరేష్ గారిని తెలుసుకోవాలంటే గంగి గోవు పాలు గరిటెడైన చాలు అన్నట్టుగా పూర్తి అన్నం చూడాల్సిన అవసరం లేదు, ఒక్క మెతుకు చూసినా చాలన్న విధంగా అర్థమవుతారు అనేది లోక విశేషం. చంద్రుడికో నూలు పోగుల ఈ చిన్న ఆకుల నరేష్ మృదు స్వభావి, నిత్య కృషివరుడు మరియు పేదల మరియు అయ్యప్ప భక్తుల పాలిట కామధేనువు, కల్పవృక్షము. ఆధ్యాత్మిక తత్వం నేర్పడంలో గొప్ప సాధన సాధించి చిన్న వయసులో ఎంతో కృషి చేశాడనంలో అతిశయోక్తి లేదు. ఇది వీరి నిదర్శనకే ఈ పూజా కార్యక్రమంలో పాల్గొన్న భక్తులు అంకిత భావానికి నిజ నిలువుటద్దమని పేర్కొనవచ్చు. కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు అన్న ఆధ్యాత్మిని సాధన, కృషి, పట్టుదల, అంకితభావం, సేవా దృక్పథం, సామాన్యుల సేవకు చేసే దాంట్లో సంకల్ప దృక్పథంగా ఆసేతు హిమాచలం, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు వృక్షో రక్షిత రక్షిత, ధర్మో రక్షిత రక్షిత అన్న ఎందరో మహానుభావులు సూచించిన మార్గతత్వం, సేవాతత్వం అనేది ఆకుల నరేష్ గారికే అంకితం. వీరు నభూతో న భవిష్యతి అన్న కార్యక్రమాల్ని యువతరం వైపు, నవతరం వైపు మెప్పిస్తూ, రప్పిస్తూ మరియు ప్రపంచ శాంతి నెలకొల్పడంలో వీరికి వీరే సాటి. ఈ ప్రతి కుటుంబంలో దైవతత్వము అనేది ఈ రోజుల్లో నేర్పడం అనేది ప్రతి మనిషికి నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనం ప్రపంచంలో ఎన్నో చూస్తుంటాం, 10 రూపాయల గురించి ఎదుటివారిని కత్తితో పొడి చేసి తీసుకునే రోజులు ఇవి. అటువంటిది సేవాతత్వం నేర్పి ఇటువంటి వారిని మంచి భావాల వైపు, హైందత్వం వైపు మరియు వీరిని బ్రహ్మాస్త్రాలుగా మార్చి పుణ్య పవిత్ర క్షేత్ర మార్గాలు ప్రపంచ శాంతి కోసం నెలకొల్పడం బ్రహ్మాస్త్రాలుగా మన కుటుంబాలుగా నిలుస్తున్న 40 రోజులు అయ్యప్ప వ్రత దీక్ష పరంపరలో అద్భుత అవకాశాలు అనుభూతి వీక్షించటము, ఆత్మ బంధాలను పెంచటము, నెలకొల్పడం, జీవన్ముక్తి మార్గాలు సుభిక్షం చేసుకోవడం అయ్యప్పలు సూత్రధారులు మరియు ఈ కోవలోనే పయనిస్తూ సర్వమతాల సౌభ్రాతృత్వం, 4 వేదాల సారం, ఎందరో మహానుభావులు సభ్యత, సంస్కృతి, సాంప్రదాయాలు అందించే మహానుభావుడిగా హైందవత్వం, దైవత్వం, మానవత్వం పెట్టే గొప్ప మహానుభావుడు ఆకుల నరేష్. తల్లిదండ్రులు వీరిని కన్నవారికి మణికంఠ సేవా సమితి నెలకొల్పి ఆ గాయత్రి నగర్లో, సాయి నగర్లో ఒక ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రంగా వారి ఇల్లుని మారుస్తున్నారంటే ఇది గొప్ప అతిశయోక్తి కాదు, దేవుడిచ్చిన గొప్ప వరంగా మనం భావించవచ్చు. అయ్యప్ప దగ్గరికి 18 సంవత్సరాలు ఋషితుల్య పూజ ఆయన గొప్పగా నిర్వహించడం, కొబ్బరి మొక్క తీసుకువెళ్ళే కార్యక్రమం అత్యద్భుతంగా ఒక ఇంద్ర సభను తలపించే విధంగా త్రిశంకు స్వర్గం ఏర్పాటు చేశారు అన్న విధంగా గాయత్రి నగర్ని ఆ రకంగా సృష్టించారు. తనకు తోచిన విధంగా గురువులను బొల్వేపల్లి సుబ్బారావు వేద పండితుల ఆధ్వర్యంలో శాస్త్రోక్తంగా పూజా విధానం ఇటువంటి కార్యక్రమాల ద్వారా 33,000 కోట్ల దేవతలు, అష్టదిక్పాలకులు ఇందూరు పట్టణ సుభిక్షం కోసం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త కళ్యాణ శుభమస్తు అన్న ఆర్యోక్తి నిజం చేశారు. భక్తగణం, శిష్యగణం మరియు తయారు చేయడం వలన ఆయన నిలబెట్టుకోవడం, గొప్పగా సేవించడం అనేది గొప్ప.
వెలసను ప్రళయ మహోజ్వల జ్వాలా నరసింహుడు. భీష్టములన్నీ తీర్చెను లక్ష్మీ నరసింహుడు. సుఖ శాంతులను చేకూర్చు శుభయోగ నరసింహుడు.
వస్తున్నాడు వస్తున్నాడే మా స్వామి అయ్యప్ప, వస్తున్నాడు వస్తున్నాడే మా స్వామి అయ్యప్ప, బంగారు పల్లకిలోన మా స్వామి అయ్యప్ప.
Hello, hello, check, check, hello, hello.
Guru.
Please do subscribe to Prajabheri News Channel.